అందరికీ నమస్కారం, Prime ten News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శ్రీశైలం శ్రీశైలం నుంచి బుడ్డా రాజశేఖర్ రెడ్డి పోటీ చేశారు టీడీపీ పార్టీ నుంచి. ఆయనకు వచ్చిన మెజారిటీ విషయానికి వస్తే ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు. మరి ఈ శ్రీశైలం నియోజకవర్గంలో ఒకసారి హిస్టరీ చూసుకున్నట్లయితే శ్రీశైలం, ఆత్మకూరు ఈ రెండు నియోజకవర్గం నుంచి ఇరవై ఐదేళ్ల తర్వాత ప్రస్తుతం టీడీపీ పార్టీ అనేది బుడ్డా రాజశేఖర్ రెడ్డి గెలుపొందారు. అంతవరకు టీడీపీ పార్టీ ఇక్కడ టీడీపీ పార్టీ జెండా ఎగరవేసిందే లేదు. ఈ ఎన్నికలు చరిత్రాత్మకమైన ఎన్నికలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు టీడీపీ పార్టీ జోషు జోరు అనేది పూర్తిగా పెరిగింది. మరి ఆయనకు వచ్చిన ఓట్ల పరంగా చూసుకున్నట్లయితే ఈవీఎంల ద్వారా ఎనభై వేల ఆరు వందల ముప్పై, పోస్టల్ ద్వారా ఒక వెయ్యి అరవై తొమ్మిది, మొత్తం ఎనభై ఒక వెయ్యి ఆరు వందల తొంభై తొమ్మిది ఓట్లు అనేది బుడ్డా రాజశేఖర్ రెడ్డికి వచ్చాయి. శిల్పా చక్రపాణి రెడ్డి ఈయన వైసీపీ పార్టీ నుంచి పోటీ చేశారు. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఈవీఎంల ద్వారా, పోస్టల్ ద్వారా ఆరు వందల ఇరవై ఐదు, మొత్తం వచ్చేసి డెబ్బై ఐదు వేల మూడు వందల పద్నాలుగు ఓట్లు రావడం జరిగింది. మరి ఇస్మాయిల్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఈయన ఈయనకి ఈవీఎంల ద్వారా మూడు వేల మూడు వందల తొంభై ఒకటి ఓట్లు, పోస్టల్ ద్వారా ముప్పై ఎనిమిది, మొత్తం ఓట్ల విషయానికి వస్తే మూడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి. ఇతరులకు చూసుకున్నట్లయితే ఈవీఎంల ద్వారా మూడు వేల ఇరవై ఏడు, పోస్టల్ ద్వారా ముప్పై నాలుగు, మొత్తం వచ్చేసి మూడు వేల అరవై ఒకటి. నోటాకు చూసుకున్నట్లయితే ఈవీఎంల ద్వారా ఒక వెయ్యి అరవై ఏడు, పోస్టల్ ద్వారా పది, మొత్తం వచ్చేసి వెయ్యి డెబ్బై. ఇలా ఈ నియోజకవర్గంలోన ఓట్లు రావడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు విషయానికి వస్తే టీడీపీ పార్టీకి ఎంత ఓట్ అనేది ఇక్కడ వచ్చింది అనేది ఒకసారి గమనిస్తే వైసీపీ పార్టీకి టీడీపీ పార్టీకి మధ్య వ్యత్యాసం రెండు వేల పద్నాలుగు చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి, వైసీపీ పార్టీకి డెబ్బై నాలుగు వేల రెండు వందల ఆరు. రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే యాభై మూడు వేల తొంభై నాలుగు, వైసీపీ పార్టీకి తొంభై ఒక వెయ్యి రెండు వేల ఆరు. ఇలా ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్క ఫలితాలు వచ్చాయి. కానీ ఈ ఎన్నికల్లో వాటితో పోల్చుకుంటే గణనీయంగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బుడ్డా రాజశేఖర్ రెడ్డి టీడీపీ పార్టీ జెండాని ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు సైకిల్ తుఫాన్లో ఎగరవేశారని స్పష్టంగా చెప్పుకోవచ్చు.